శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో థర్డ్ ఇయర్ బీఎస్సీ బోటనీ చదువుతున్న విద్యార్థులకు క్షేత్రస్థాయిలో వ్యవసాయంపై అక్కడి అధ్యాపకులు అవగాహన కల్పించారు. తరగతి గదిలో బోధిస్తున్న పాఠాలతో పాటు ప్రత్యక్ష అనుభవం కలిగించేలా చేయుటకు ప్రిన్సిపల్ కె శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జియాలజీ అధ్యాపకులు డాక్టర్ శాంత, బోటనీ అధ్యాపకులు టి బృందావన్ విద్యార్థులను ఫీల్డ్కు తీసుకువెళ్లి అవగాహన కల్పించారు. కవిటి మండలం రాజాపురం పరిసర ప్రాంతంలో నిర్వహిస్తున్న పౌల్ట్రీ ఫార్మింగ్ నిర్వహణపై అవగాహన కల్పించారు. విద్యార్థులు బ్రాయిలర్స్ అండ్ లేయర్స్ పెంచు విధానం, మన దేశానికి చెందిన breeds, white Leghorns breed గురించి పౌల్ట్రీ నిర్వాహకులకు విద్యార్థులు అడిగి తెలుసుకున్నారు. శ్రీ
డెవలప్ అయ్యింది. గుడ్డుకి రెండు కోణాలు ఉంటాయి, నేరో ఎండ్, బ్రాడ్ ఎండ్ అని. ఓకేనా? మీకు బ్రాడ్ ఎండ్ అనేది పైకి ఉండాలి, నేరో ఎండ్ అనేది కిందకు ఉండాలి. ఇంక్యుబేషన్లో పెట్టినప్పుడు రన్నింగ్ జరుగుతుంది. ఓకే, ఆఫ్టర్ సెటర్ సెటర్ నుంచి పద్దెనిమిది రోజులు అయిపోయిన తర్వాత వాటిని తీసేసి మనం హ్యాచర్లో పెడతాం. హ్యాచర్ అని ఇంకో మెషిన్ ఉంటుంది. మెషిన్ అంటే ఏమి ఉండవు ఇందులో. ఏంటంటే స్టేజ్ ఉంది, టర్నింగ్ ఉంటుంది, ఇందులో ఉండే బాక్సులు ఉంటే ఇందులో పెడతాం. మీరు కరెక్ట్గా ఎక్కడన్నా గుడ్డు తీసుకుని మీరు ఏ కోడి కింద పెట్టండి, ఏ మిషన్లో పెట్టండి, మీకు కోడి పిల్ల అనేది రాదు. ఎందుకంటే it's haploid. మీకు హ్యాప్లాయిడ్ డిప్లాయిడ్ ఐడియా ఉంది. సో ఓకే, ఇందులో ఫర్టిలై ఫర్టిలైజ్డ్ ఎగ్స్ రాదు. ఓకే, ఇన్సెమినేషన్ ఉండదు.
ఇన్సెమినేషన్ కాదు కదా.
There is no matings, completely female, male అనేది ఉండదు ఇందులో. సో మరి మీరు మేల్స్ ఫీమేల్స్ ఎలా వస్తాయి అని అడగచ్చు మీరు. సో మాది మా కంపెనీ కానీ, ఫర్ సపోజ్ వీళ్ళు మా కంపెనీ నుంచి చిక్స్ తీసుకుంటున్నారు, ఇలా కాకుండా వేరే కంపెనీస్ ఉంటాయి. మొత్తం త్రీ కంపెనీస్ ఉన్నాయి మన ఇండియాలో. సో ఆ కంపెనీస్ కూడా తెలుసుకోవడం మంచిది మీరు. First one is India's leadest company Venkateswara Hatcheries. దాని వ్యవస్థాపకులు బివి రావు గారు. Is the poultry man of India. ఆయన లేకపోతే అసలు ఇక్కడ పౌల్ట్రీ ఉండేదే కాదు ఇండియాలో. సో బివి రావు, ఓకే, ఆయన పెట్టిన సంస్థ పేరు వెంకటేశ్వర హ్యాచరీస్. ఓకేనా? సో వీళ్ళ వెరైటీ వచ్చేసి బీవీ త్రీ హండ్రెడ్. బివి రావు గారి పేరు మీద బీవీ త్రీ హండ్రెడ్ అంటే ఇది సంవత్సరానికి మూడు వందల నుంచి మూడు వందల ఇరవై గుడ్లు పెడుతుంది ఈ కోడి. ఈ యొక్క వెరైటీ వచ్చేసి బొవాన్స్, బిఓవిఏఎన్ఎస్, బొవాన్స్. ఇది కూడా ఒక ఫోర్ ఫిఫ్టీ ఎగ్స్ పెడుతుంది వన్ ఇయర్కి. అంటే గిరిరాజ్ అనేది డెవలప్డ్ బ్రీడ్ మేడం, అది బ్రీడ్.
It's a developer. So మన ఈ ఆంధ్రప్రదేశ్కి మూడే మూడు బ్రీడ్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి Aseel, A S E L, fighting bird of fighting bird అంటారు. నెక్స్ట్ వచ్చేసి కాల. సో ఈ బ్రూడీనెస్ అనే క్యారెక్టర్ మన ఇండియన్ బ్రీడ్స్కి ఎక్కువ. అదే వాటికి తీసుకున్నారనుకోండి, వారంలో ఆరు గుడ్లు పెడతాయి, అంటే రోజుకో గుడ్డు లెక్క పెడతాయి. సో గుడ్డు తయారవడానికి మీకు ఇరవై నాలుగు గంటలు పడుతుంది, ఇరవై మూడు గంటలు ఇరవై మూడు గంటలు పదిహేను నిమిషాలకి ఒక గుడ్డు తయారై బయటకు వస్తుంది. అర్థమవుతుందా? Three hundred to three twenty eggs. మీకు భవన్స్ ఫోర్ హండ్రెడ్ అని చెప్పాను కదా, అది I'm really sorry, అది టూ ఇయర్స్. సో మీరన్నది కరెక్టే, మూడు వందల అరవై ఆరు అరవై ఐదు రోజుల్లో మూడు వందల గుడ్లు పెట్టగలరు. అది బ్రీడ్ స్పెసిఫిసిటీ, దాని యొక్క జెనెటిక్ మేకప్ అలా ఉంది. It's not like that ఏవో ఇచ్చేస్తే ఏదో గుడ్లు పె- ఓకేనా? దానికి ఏంటంటే ప్రతిరోజు లీటర్ సిస్టమ్ ఓకేసి కిందేసి పెంచుతారు. ఇది బాగా పురాణ పద్ధతి, ఇది అవుట్డేటెడ్ అయిపోయింది, ఇప్పుడు ఇది ఎవరు పెంచట్లేదు. ఇదేంటే పాత ఫామ్లో వీళ్ళు రీజన్ తీసుకోవడానికి ఇట్లాంటివి అవుతున్నాయి. అదే thirty two to thirty five degrees చేసిన తర్వాత ఒక ఆరు వారాల దాకా ఇక్కడ పెంచి, ఆ తర్వాత మేము ఆరు వారాల తర్వాత గ్రోయర్ షిఫ్ట్ చేస్తాం. అంటే మీకు ఇక్కడ కనపట్లేదు కానీ ఇక్కడ కేజెస్ ఉంటాయి, వాటి నుంచి కొంచెం పెద్ద కేజెస్ షిఫ్ట్ చేస్తాం. ఆరు వారాల నుంచి పదహారు వారాల వరకు అక్కడ నాన్ వెజ్ అంటారు కదా ఎగ్, దాని మెయిన్ రీజన్ ఇదే, అందులో ప్రాణం ఉంటుంది. మీరు మిల్క్ అయితే ఎలాగైతే నాన్ లివింగ్ థింగ్ కింద తీసుకుంటున్నారో ఎగ్ కూడా non living thing. It's a haploid cell which doesn't have any life. Okay, that's why it is considered as veg. Okay, so ఇది మీకు కోల్డ్ పరంగా వచ్చేది. అండ్ మీకు మేనేజ్ పరంగా కనుక తీసుకుంటే అసలు కోళ్ళకి ఎలాంటి రకమైన దానా ఇస్తాం అంటే, మీకు ఎలా అయితే మీరు రోజు తినే భోజనంలో రైసు, కూర, ఓకే, ఇంకా ఫైబర్ కోసం క్యారెట్లు అయితే తింటారు, సో అలా పంపించాను. సో అలా విధంగానే వీటికి కూడా సేమ్ అలాగే. సో వీటికి ఎనర్జీ సోర్స్ కింద, ఓకేనా, శక్తి సోర్స్ ఫర్ ఎనర్జీ. ఇంకా మెయిజ్ కాకుండా ఇంకేం వాడచ్చు అంటే నోకరు, బ్రోకెన్ రైస్, ఇవి రెండు energy sources. And protein sources కింద మేము వాడేది సోయా. సోయా అంటే సోయాని డైరెక్ట్ కాకుండా సోయా నుంచి ఆయిల్ తీసేసిన తర్వాత వచ్చే పిక్ ఉంటుంది కదా, డిఆయిల్డ్ సోయా అంటాం, డిఓసి, దాన్ని ప్రోటీన్ కింద వాడతాం. అది లేని అది కానీ కొంచెం ఎక్కువ అయింది అంటే మస్టర్డ్ డిఓసి. మస్టర్డ్ అంటే తెలుసు కదా, ఆవాలు. ఆవాలు నూనె తీసిన తర్వాత వచ్చే పిక్ని ప్రోటీన్ సోర్స్ కింద వాడతాం.
ఇవి ప్రోటీన్ సోర్సెస్. ఇంకా చాలా ఉన్నాయి ఇంజెక్షన్ సార్, ఇది మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. మీకు ఇప్పుడున్న సొసైటీలో ఉన్న ఇది ఒక కంప్లీట్ నెగిటివ్ న్యూస్. ఇది పొరపాటున మీరు ఇంజెక్షన్స్ అనుకుంటున్నారు కదా, సపోజ్ ఆ ఇంజెక్షన్స్ ఏమనుకుంటున్నారు, హార్మోన్స్ అనుకుంటున్నారు. మీరు కుదిరితే మెడికల్ షాప్కి వెళ్ళి ఏదన్నా ఒక హార్మోన్ దొరుకుతుంది కదా, సంథింగ్ జిఎన్ఆర్హెచ్ లేకపోతే హార్మోన్, దాని యొక్క కాస్ట్ అడగండి. ఆ కాస్ట్ ఎంత ఉంటుందంటే మినిమం వేలల్లో ఉంటుంది. దాన్ని భరించే శక్తి ఫార్మర్ కాదు ఎవరికీ లేదు. And that too very low డోసెస్లో ఇక్కడ ఎన్ని కోళ్ళు ఉన్నాయి చూడండి, మినిమం వీళ్ళ స్ట్రెంత్ వచ్చేసి పదిహేను వేల కోళ్ళు. పదిహేను వేల కోళ్ళకి ఎంత హార్మోన్ ఇవ్వాలి, ఎంత ఖర్చు అయింది? ఎవ్వడే ఇవ్వడు హార్మోన్స్. అవి హార్మోన్స్ అనేవి ఎవరు ఇవ్వరు. వీళ్ళు ఇచ్చేది ఏంటంటే వ్యాక్సిన్స్, టీకాలు. మనమైతే పుట్టినప్పుడు ఎలాగైతే పోలియో చుక్కలు, ఇలాగా కరోనా టీకాలు ఆ టై ఉంటాయి కదా, లెప్రసీ టీకాలు, ఎలా అయితే టీకాలు వేసుకుంటామో వారు లైక్ గ్రూప్ ఆఫ్ క్యాండిల్స్ పెట్టి దాని మీద ఒక గ్లాస్ రాడ్ పెట్టి దాని మీద ఎగ్స్ పెట్టి చెక్ చేసేవారు. ఆఫ్టర్ కొంచెం ఇలా అయిన తర్వాత లైట్ వాడడం అలాంటివి చేస్తారు. దీన్ని క్యాండిలింగ్ అంటారు.
సో ఇంకో క్వశ్చన్, ఒక ఎగ్లో ఒక యోకే ఉంటుంది కదా, ఓకే, అది డబల్ యోక్ ఎందుకు వస్తుంది?
అదేంటంటే వీళ్ళ దాంట్లో కూడా వస్తూ ఉంటాయి డబల్ యోక్స్. అదేంటంటే ఫుడ్ తిన్నది మీకు తెలియకుండానే కిందకి వెళ్తుంది due to those peristaltic movements. అవన్నీ స్మూత్ మజిల్స్. మీకు స్మూత్ మజిల్స్ ఐడియా ఉందా? Skeletal muscles, smooth muscles, cardiac muscles, three types muscles. Smooth muscles ఎక్కడెక్కడ ఉంటాయి? ఇవి డబల్ యోక్ ఎగ్స్, ఇవి నార్మల్ ఎగ్స్.
సైజ్ ఎలా పెరుగుతుంది? ఒకే ఎగ్ కదా, అంటే ఒక చిక్కే కదా, సైజ్ ఎలా పెరుగుతుంది?
అవునమ్మా, యోక్ చుట్టూ మెంబ్రెయిన్స్ తయారవ్వక ముందు రెండు యోక్లు వచ్చేస్తాయి. మీరు egg farm or if your Vanaraja, Giriraja, these are the cross breeds. Okay, as you mentioned Vanaraja and Giriraja, these are the cross breeds developed from White Leghorn, Rhode Island Red and Desi chicken. These three, three, uh, three are the parents of this uh, one. ఇవే మీ ఇయర్లో మీరు అడిగింది. తెల్లగా ఉన్నాయి కదా.
చిన్నది ఉంటుంది మేడం.